లింగరాజు అగ్రహారంలో వైసీపీ సీనియర్ నేత, మాజీ సొసైటీ అధ్యక్షుడు గుర్రం జగ్గయ్య నాయుడు ఆధ్వర్యంలో ముమ్మరంగా వైసీపీ ప్రచారం జరుగుతోంది. అసెంబ్లీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి, పార్లమెంట్ అభ్యర్థి విజయసాయి రెడ్డికి ఓట్లు వేసి విజయం చేకూర్చాలని కోరుతూ ఆదివారం జగన్ సంక్షేమ పథకాలను ఇంటింటికి వివరిస్తూ ముమ్మరంగా చేసిన ప్రచారానికి భారీ స్పందన లభించింది. జగన్ వస్తేనే మరలా సంక్షేమ పథకాలు సంపూర్ణంగా అందించడంలో వీలు కలుగుతుందని ఓటర్లకు వివరించారు. జలదంకి మండలంలో తమ పంచాయతీలో వైసీపీకి మెజారిటీ ఖాయం అని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో గుర్రం జగ్గయ్య, గుర్రం ధనేష్, పొంకు వెంకటేశ్వర్లు, వర్ధిని మధుసూదన్, రావుమేక కిరణ్, గంగపట్ల యేసురత్నం, మంగళ వీరస్వామి, మంగళ ప్రసాద్, అన్నం మోహన్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.